నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉగ్రలింకుల ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. బోధన్ అనీష్ నగర్కు చెందిన ఉజైఫా యామన్ను ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి దగ్గర ఎయిర్ గన్, బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. రాంచీలో డానిస్ అనే ఉగ్రవాది ఇచ్చిన సమాచారం మేరకు యామన్ను కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు అనుమానంతో తమ కుమారుణ్ణి తీసుకువెళ్లారని ఉజైఫా యామన్ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అతనికి ఉగ్రవాదులతో సంబంధం లేదని చెప్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉగ్ర లింకుల ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. ఓ యువకుణ్ణి ఢిల్లీ ప్రత్యేక పోలీసులు అరెస్టు చేయడంతో బోధన్ నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిన్న బోధన్ నగరానికి పోలీసులు వచ్చారు, ఢిల్లీ స్పెషల్ పోలీసులు. అక్కడ బోధన్ ఆసిఫ్ నగర్కు సంబంధించి ఓ యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విచారించారు. దాదాపుగా నాలుగు గంటల పాటు విచారించిన అనంతరం అతన్ని కోర్టులో రిమాండ్ చేశారు. అనంతరం కస్టడీ పిటిషన్ వేసి కస్టడీకి తీసుకున్నారు. ప్రస్తుతం ఢిల్లీ పోలీసుల అదుపులో బోధన్కు సంబంధించిన యువకుడు ఉన్నారు. అతన్ని విచారిస్తున్నారు. ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన అనుమానాలతోనే అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు అయితే చెప్తున్నారు. గతంలో కూడా బోధన్ కేంద్రంగా ఉగ్రవాద కార్యకలాపాలు జరిగినట్లు గతంలో కూడా పోలీసులు అక్కడ తనిఖీలు నిర్వహించారు. ఇక పిఎఫ్ఐ కార్యకలాపాలకు సంబంధించి కూడా ఎన్ఐఏ అధికారులు నిజామాబాద్ నగరంలో కూడా తనిఖీలు చేపట్టారు. ఈ ఘటనలు మరవక ముందే తాజాగా బోధన్లో యువకుడిని అదుపులోకి తీసుకోవడం మాత్రం తీవ్ర కలకలం సృష్టిస్తుంది. ఆ నిందితుని వద్ద ఒక పిస్తోల్ అంటే ఎయిర్ గన్తో పాటు బుల్లెట్లు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది ఇప్పటివరకు అయితే. దీనిపైన అధికారికంగా పోలీసులు అయితే ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. ఎన్ఐఏ తనిఖీలు మాత్రం తీవ్ర కలకలం సృష్టించింది. పట్టణంలోని అనీష్ నగర్కు సంబంధించిన ఆ యువకుడు నగరంలో బి ఫార్మసీ థర్డ్ ఇయర్ చదువుతున్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. ఇతను గత కొంతకాలంగా ఇంటర్నేషనల్ కాల్స్ మాట్లాడడంతో పాటు ఒక నిషేధిత సంస్థతో ఆయుధాల తయారీ శిక్షణకు సంబంధించిన ట్రైనింగ్ తీసుకుంటున్నట్టు కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ అనుమానంపైనే ఢిల్లీ పోలీసులు జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో రాంచీలో ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేశారు. ఆ ఉగ్రవాది విచారించే క్రమంలో బోధనకు సంబంధించిన లింకులు బయటపడ్డాయి. ఆ బోధనకు సంబంధించిన యువకుడు కూడా వీళ్ళతో కాంటాక్ట్లో ఉన్నట్లు పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ అనుమానంలో భాగంగానే తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారించారు. విచారణ దాదాపు నాలుగు గంటల పాటు కొనసాగింది. వాళ్ళకి సంబంధించిన డౌట్స్ అన్ని కూడా క్లారిఫికేషన్ చేసుకున్న అనంతరమే ఆ నిందితుడిని బోధన్ కోర్టులో సబ్మిట్ చేశారు. అక్కడ తర్వాత కస్టడీ పిటిషన్ వేసి ఢిల్లీకి తరలించారు. ఇక ఢిల్లీలో ఇప్పటికే అదుపులోకి తీసుకున్న పలువురు ఉగ్రవాదుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ అదుపులోకి తీసుకున్న ఉగ్రవాదులతో పాటు ఈ యువకుడిని కూడా విచారించే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మొత్తం మీద ఈ ఘటన అయితే తీవ్ర కలకలం సృష్టించింది. ప్రస్తుతానికి ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసుల అదుపులో బోధన్కు సంబంధించిన యువకులు ఉన్నారు. బోధన్లో ఉగ్ర కదలికల ఘటన మాత్రం తీవ్ర కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఈ వ్యవహారంపై ఒకసారిగా నగరం ఉలిక్కిపడింది. గతంలో జరిగిన ఘటనలు కూడా నెమరేసుకుంటున్నారు. గతంలో ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించితో పాటు బోధన్ కేంద్రంగా నకిలీ పాస్పోర్ట్ల దందా వెలుగు చూసింది. దాదాపుగా డెబ్బై రెండు నకిలీ పాస్పోర్ట్లు అక్కడ బయటపడ్డాయి. ఒకే ఇంటి నెంబర్ పై ముప్పై రెండు పైగా పాస్పోర్ట్లు బయటపడడం, ఈ అంశాలన్నీ కూడా ఉగ్ర కార్యకలాపాలు లింక్గా జరిగినట్టు కూడా అప్పుడు అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇక తాజాగా బోధన్కు సంబంధించిన యువకుడు యువకుడిని ఢిల్లీ స్పెషల్ పోలీసులు పట్టుకెళ్లడం మాత్రం తీవ్ర కలకలం సృష్టించింది. దీనిపైన పోలీసులు అయితే పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. యువకునితో మరెవరికైనా సంబంధం లేదు, ఎంతమంది యువకులు ఇట్లా గ్రూప్గా తయారై ఇంటర్నేషనల్ కాల్స్ మాట్లాడుతున్నారనే అన్ని అంశాలపైన ఇప్పటికైతే విచారణ కొనసాగుతుంది. విచారణ అనంతరం ఢిల్లీ స్పెషల్ పోలీసులు అయితే ఒక ప్రకటన విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతుంది. సో ఇది బోధనకు సంబంధించిన అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, నిజామాబాద్.